ప్రాకారం, కేడెం. నా దేవుడు ఇదిగో నాకు ఆయన ఆశ్రయ దుర్గం అని దావీదు గారు సెలవిస్తున్నారు. మరి వాగ్దానం వీక్షిస్తున్న దేవుని ప్రియులారా, ఒక దేవుని అనుభూతిని అనుభవించి ఆ దేవునితో కలిగి ఉన్న సావాసాన్ని ఆనాడు దావీదు గారి ద్వారా రాస్తూ ఈనాడు మనకు తెలియజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి మనం ఎంత మాత్రం మనం అనుభవించిన దేవుని రక్షణను మనం తెలియగలు తెలియచేయగలుగుతున్నాము? ఒకసారి ఆలోచిద్దాం ఈ పూట. చూడండి ఎంత ధైర్యంగా చెప్తున్నాడో, నా దేవుడు నాకు కేడమై ఉన్నాడు, నా దేవుడు నాకు కోటై ఉన్నాడు, నన్ను కాపాడుతాడు, ఆయన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. అసలు ఏంటండి ఈ మాటలు ఆలోచిస్తే ఏమండి మన మెదడు గిర్రం తిరిగే పరిస్థితి కదా అని చివరికి అంటాడు, ఆయనే నన్ను తప్పిస్తాడు. ఒకవేళ తెలుసో తెలియక ఏదన్నా చేయి జారి పొరపాట్లో నేను పడితే నా దేవుడు నన్ను తప్పిస్తాడు. నిజమే కదా, తప్పించాడు కదా దావీదు గారిని తన కుమారుడి చేతి నుంచి, సౌలు చేతి నుంచి అండి దావీదు గారిని తప్పించారు. ఎందుకు? దావీదు గారు పాపం లేదా అతిక్రమంలో ఉన్నాడనే విషయం తెలిసి కూడా దేవుడు తప్పించాడు. ఎందుకంటే దేవుని మీద తను ఆధారపడిన విధానం అంత గొప్పగా ఉందన్నది ఈ పూట వాగ్దానంలో తెలియజేయుచున్నాడు. పిల్లరా, మరి నీవు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పైన ఆధారపడి ఉన్నావనే ఈ మాటలు దేవుడు సెలవిస్తున్నాడు. చూడు, నా సేవకుడు ఎంత ఆధారపడ్డాడో నా మీద, చూడు నా సేవకుడు నా గురించి కోట అంటున్నాడు, చూడు నా సేవకుడు నన్ను దుర్గం అని పిలుస్తున్నాడు, చూడు.